19,000కు అందుబాటులో ఉంది. 19,000 చెప్తున్నారు. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది. 19,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇంకా కొంచెం నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకోండి. డ్యూక్ 200 చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బండి టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చితేనే పర్చేస్ చేయండి, బలవంతం ఏం లేదు, ఓకేనా. బండ్లు అయితే నీట్గానే కనిపిస్తున్నాయి, ఇంజన్ కూడా చెక్ చేసుకొని తీసుకోండి. అందరూ వచ్చి మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్ళిపోతున్నారంట. Thank you so much అందరికీ. సో మీరు కూడా బండ్లు చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి, డ్యూక్ బండ్లు, ఆర్సీలు, R15లు, సో తర్వాత అపాచీలు కానీ, సో అన్ని మైలేజ్ బండ్లు, స్కూటీస్, చాలా బండ్లు అయితే ఉంటాయి. ఇక్కడ మినిమం మీకు 10,000 15,000 నుంచి కూడా బండ్లు అయితే దొరుకుతూ ఉంటాయి. సో బండి ఒకసారి మీరు షాప్కి వచ్చిన తర్వాత టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని బండి నచ్చితేనే పర్చేజ్ చేయండి, బలవంతం ఏం లేదు. సో నేను బండ్లు చూపించినాను, ప్రైజ్లు చెప్పినాను, అడ్రస్ చెప్పినాను, ఫోన్ నెంబర్ చెప్పినాను. ఇదే మీకు కావాల్సింది కాబట్టి ఇదే చెప్తున్నాను, మిగతా విషయాలన్నీ మీరే చూసుకోండి.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనము శివలక్ష్మి ఆటో జోన్కి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మీకు షాపూర్ నగర్కి అయితే దగ్గరలో ఉంటుంది అనమాట. సో మీకు స్క్రీన్ పైన ఫోన్ నెంబరు, అడ్రస్ అయితే ఇస్తున్నాను. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి కనుక్కోండి, లేదంటే వాట్సాప్లో మీరు మెసేజ్ పెట్టండి, మీకైతే లొకేషన్ అనేది పంపిస్తారు. అప్పుడు మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకుని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి, డ్యూక్ బండ్లు, ఆర్సీలు, R15లు, సో తర్వాత అపాచీలు కానీ, సో అన్ని మైలేజ్ బండ్లు, స్కూటీస్, చాలా బండ్లు అయితే ఉంటాయి. ఇక్కడ మినిమం మీకు 10,000 15,000 నుంచి కూడా బండ్లు అయితే దొరుకుతూ ఉంటాయి. సో బండి ఒకసారి మీరు షాప్కి వచ్చిన తర్వాత టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని బండి నచ్చితేనే పర్చేజ్ చేయండి, బలవంతం ఏం లేదు.
ఓకేనా? సో నాకు కొంచెం గొంతు సపోర్ట్ చేయట్లేదు, అయినా కూడా మీ గురించి వీడియో అయితే తెస్తూ ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి చాలా బండ్లు అయితే కొత్త స్టాక్ అయితే చేంజ్ అయింది. అందరూ వచ్చి మన సబ్స్క్రైబర్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి తీసుకెళ్ళిపోతున్నారంట. Thank you so much అందరికీ. సో మీరు కూడా బండ్లు చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? సో నేనేం ప్రెజర్ చేయట్లేదు మీకు బండ్లు నచ్చితేనే ఎక్కడి నుంచో వచ్చి కొనుక్కుంటున్నారు కదా, ఓకేనా? సో ఫైనాన్స్ అయిపోతుంది, మీకు బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి, ఓకేనా? శివలక్ష్మి ఆటో జోన్ జీడిమెట్లకి దగ్గరలో, షాపూర్కు వెరీ క్లోజ్లో అయితే ఉంటుంది అనమాట. సో స్క్రీన్ పై నెంబర్ ఇచ్చా, నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. ఇక్కడైతే చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసేద్దాం రండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చినా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సబ్స్క్రైబ్ చేసుకోండి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము. సో RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో కూడా పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి. మీ గురించి అక్కడ కూడా మంచి కంటెంట్ అయితే తెస్తున్నాను అనమాట. ఓకే రండి, ఇప్పుడైతే చూసేద్దాం. సో ఇక్కడ వచ్చేసి సో బ్రాండ్ పైన కనిపిస్తుంది కదా, శివలక్ష్మి ఆటో జోన్ అని చెప్పేసి స్క్రీన్ పైన నెంబర్స్ కూడా కనిపిస్తున్నాయి. సో ఇక్కడైతే బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి యాక్టివా కనిపిస్తుంది. 2021 మోడల్, 2021 మోడలు, 68,000 చెప్తున్నారు, 68,000 రూపీస్ అయితే చెప్తున్నారు. ఇది వచ్చేసి 2015 మోడల్, 2015 మోడలు, 29,000కి, 29,000కి అయితే అందుబాటులో ఉంది. రేజెడ్ఆర్ ఇది 18 మోడలు, 2018 మోడలు, 39,000, 39,000కి అందుబాటులో ఉంది. మహేస్ట్రో ఎడ్జ్ అనమాట. ఇది యూనికార్న్ ఇది సోల్డ్ అని చెప్తున్నారు, సో చూసుకోండి. సో ఇది వచ్చేసి మనకు పల్సర్ అయితే ఉందన్నమాట. 2010 మోడల్ అంట, 39,000 చెప్తున్నారు, 39,000కి పల్సర్ అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మీకు ప్లాటినా ఉంది, 2013 మోడల్, 13 మోడల్, 24,000 చెప్తున్నారు. సో మీకు మన ఛానల్ డిస్కౌంట్ అయితే ఉంటుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి, ఓకేనా? బండ్లు ఫిక్స్డ్ కాదు ప్రైజ్లు అయితే, ఓకే. సో ఇక్కడ చూసుకుంటే మీకు సో ఇది చూడండి, ఇది వచ్చేసి వెస్పా అనమాట. 18 మోడల్, 2018 మోడలు వెస్పా, 59,000 చెప్తున్నారు, 59,000కి. అదేవిధంగా మనకు బ్రాండ్ న్యూ అయితే ఉంది, టీవీఎస్ నుంచి రైడర్ అనమాట. ఇది బ్రాండ్ న్యూ వెహికల్. సో ఇది వచ్చేసి మీకు తక్కువ ధరలోనే ఉంది. సో వీటి ప్రైజ్లు అయితే చెప్తాను నేను. ఫస్ట్ మనం ఇవి చూసుకుందాం. ఇది వచ్చేసి మీకు ఇది చూడండి. సో దీని డీటెయిల్స్ అయితే మీరు కాల్ చేసి కనుక్కోండి, ఓకేనా? సో మీకు తక్కువ బడ్జెట్లోనే ఉంది. R15, ఇది మన FZ 2.0 అనమాట. Okay, so second version FZ అందుబాటులో ఉంది, తక్కువ ధరలోనే ఉంది, చూసుకొని వచ్చేసేయండి. ఇది అపాచీ ఉంది. అపాచీ ఇది మీకు 2009 మోడల్, 2009 మోడల్, 19,000కు అందుబాటులో ఉంది, 19,000 చెప్తున్నారు. బండి అయితే ఈ విధంగా అయితే ఉంది, 19,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, ఇంకా కొంచెం నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, చూసుకోండి. ఇది వచ్చేసి మీకు అపాచీ, ఇది కూడా సోల్డ్ అని చెప్తున్నారు, 164V Apache sold అని చెప్తున్నారు, చూసుకోండి. ఒకవేళ ఏమన్నా బండి ఇంకా ఎవరైనా తీసుకోకుండా లేట్గా అట్లనే ఆగి ఉంటే మాత్రం ఒకసారి వచ్చి కనుక్కొని, ఫోన్ చేసి కనుక్కొని తీసుకోండి, ఓకేనా. సో ఇది వచ్చేసి మీకు పెప్ అయితే ఉంది, పెప్ ప్లస్ 13 మోడల్, 32,000 చెప్తున్నారు. 32,000కి 2013 మోడలు 32,000కి పెప్ ప్లస్ ఉంది, చూసుకోండి. సో ఫిక్స్డ్ ఉండవు ప్రైజులు అన్నీ నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ రెండు టీవీఎస్ ఎక్సెల్ అయితే కనిపిస్తున్నాయి, హెవీ డ్యూటీవి. 2021 model, 2020 model, 2020 model, 21 model, 39,000, 44,000. 39,000కి ఒకటి ఉంది, 44,000కి ఒకటి అయితే ఉంది టీవీఎస్ ఎక్సెల్, చూసుకోండి. సో అదనమాట, ఓకేనా. సో ఫైనాన్స్ అయిపోతాయి వాటికి కూడా, మేబీ ఒక 10,000 కడితే ఫైనాన్స్ అయిపోవచ్చు. ఇక్కడ వచ్చేసి పెప్ ప్లస్ ఒకటి ఉంది. సో ఇది వచ్చేసి మీకు 13 మోడలు ట్విస్టర్ 29,000కి హోండా నుంచి 29,000 చెప్తున్నారు, తగ్గుతుంది ప్రైజు. సో ఇది వచ్చేసి మీకు ఏవియేటర్ అనమాట, 2009 మోడల్, 2009 మోడలు, 19,000 చెప్తున్నారు, 19,000కి. ఇది వచ్చేసి మీకు పెప్ ప్లస్ అయితే ఉంది, 21 మోడల్, 21 మోడల్, 59,000 చెప్తున్నారు, 59,000కి 2021 మోడలు పెప్ ప్లస్ అయితే ఉంది, చూసుకొని పర్చేస్ చేయండి. ఇది వచ్చేసి మీకు 2019 మోడల్ R15 ఉందన్నమాట. R15 2019 model 99,000కి, 99,000కి R15 అయితే వర్షన్ 3 అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మీకు 21 మోడలు 1,25,000 చెప్తున్నారు, 1,25,000కి వెహికల్ అందుబాటులో ఉంది. RC 200 అనమాట, 21 మోడలు. ఇది వచ్చేసి మీకు డ్యూక్ అయితే ఉంది, డ్యూక్ కూడా 200 cc 18 model 1,49,000 చెప్తున్నారు, 1,49,000 చెప్తున్నారు డ్యూక్ 200, చూసుకోండి. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే బండి టెస్ట్ రైడ్ చేసుకొని చెక్ చేసుకొని నచ్చితేనే పర్చేస్ చేయండి, బలవంతం ఏం లేదు, ఓకేనా. బండ్లు అయితే నీట్గానే కనిపిస్తున్నాయి, ఇంజన్ కూడా చెక్ చేసుకొని తీసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకు మహీంద్రా నుంచి సెంచురా అనమాట. సో తర్వాత ఇక్కడ యాక్టివా ఉంది 125 cc, ఇది వచ్చేసి మీకు 99,000 చెప్తున్నారు, 24 మోడలు, 2024 మోడలు 99,000కి యాక్టివా 125 cc అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. ఆ తర్వాత ఇది వచ్చేసి 22 మోడలు, 2022 మోడలు 74,000, 74,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చేసి 2022 మోడలు 74,000, 74,000కి. 19 మోడలు 59,000, 19 మోడలు 59,000కి అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి 19 మోడలు 54,000, 54,000కి. 19 18 అనుకుంటా ఇది. సో చూసుకోండి 18 మోడలు. అండ్ ఇది కూడా 18 మోడలే 54,000, 54,000కి 2018 మోడలు యాక్టివా అందుబాటులో ఉంది. ఇవన్నీ కూడా యాక్టివాలు అనమాట, అన్ని యాక్టివాలు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు అయితే ఉన్నాయి, 50 60 అట్లా ఉన్నాయన్నమాట, చూసుకోండి. ఇది కూడా 18 మోడల్, 2018 మోడలు 54,000, 54,000కి. ఇది కూడా సేమ్ ప్రైజు 54,000, 2018 మోడలు 54,000కి అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మీకు 17 మోడల్ 4G 49,000, 49,000కి యాక్టివా 17 మోడల్ అందుబాటులో ఉంది. ఇది వచ్చేసి మీకు 3G 14 15 model 44,000, 44,000కి బ్లాక్ కలర్ యాక్టివా. ఇక్కడ వచ్చేసి మీకు 3G ఉంది, ఇంకోటి యాక్టివా 14 మోడలు 39,000, 39,000 చెప్తున్నారు. సో తర్వాత ఇది గస్టో ఉంది, మహీంద్రా గస్టో. సో ఇది వచ్చేసి మీకు 38,000 చెప్తున్నారు. 16 మోడలు మహీంద్రా గస్టో 38,000కి వెహికల్ అందుబాటులో ఉంది. చూడడానికి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. సో వీటన్నిటిపైన ఫిక్స్డ్ ఏం కాదు, అన్ని ప్రైజులు అయితే నెగోషియబుల్ ఉంటాయి, అన్ని ప్రైజులు కూడా నెగోషియబుల్ ఉంటాయి. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. సో చూసుకోండి. సో ఇక్కడ దాకా వచ్చిన ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి మంచి డిస్కౌంట్ ఇచ్చే బండ్లు అయితే సేల్ చేశారనమాట. చూసుకోండి, ప్రతి బండి పైన అయితే ప్రైజులు నెగోషియబుల్ ఉంటాయి. ఇక్కడ వచ్చేసి MT-15 ఉంది, రెండు బండ్లు ఉన్నాయి MT-15లు. సో రెండు కూడా MT-15. ఇది వచ్చేసి మీకు ఈ విధంగా అయితే ఉంది. మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఈ మూడు బండ్ల ధరలు అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోండి, ఓకేనా. సో 3 వెహికల్స్ ఉన్నాయి, ఫోన్ చేసి కనుక్కోండి. అండ్ ఇక్కడ వచ్చేసి HF deluxe 20 model 54,000 చెప్తున్నారు. 54,000కి HF deluxe 54,000. ఇది వచ్చేసి గ్లామరు 24 మోడలు 89,000 చెప్తున్నారు, 89,000కి 2024 మోడలు. అండ్ ఇది వచ్చేసి 19 మోడలు 53,000, 53,000కి 19 మోడలు. ఇక్కడ ఇది 16 మోడలు 45,000 చెప్తున్నారు, 2016 మోడలు 45,000. ఇది వచ్చేసి మీకు 16 మోడలే 45,000, 45,000కి 2016 మోడలు. ఇవన్నీ గ్లామర్లు అనమాట. ఇది వచ్చేసి గ్లామరు 20 మోడల్ 55,000కి, 55,000కి 2020 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు 110X అనమాట. CT 110X Bajaj నుంచి 2022 మోడలు 59,000, 59,000కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వచ్చేసి షైన్ అయితే ఉందన్నమాట, షైను. సో ఇది కూడా మీకేంటంటే 14 మోడలు 39,000కి, 2014 మోడలు 39,000కి షైన్ అయితే అందుబాటులో ఉంది. షైన్లు చాలా ఉండి సేల్ అయిపోయినాయి. ఇక్కడ చూస్తే మనకు యూనికార్న్ ఉంది. సో యూనికార్న్ రెండు ఉన్నాయి, రెండు కూడా ఒకటి 18 ఉంది, ఒకటి 10 ఉంది. సో తక్కువ ధరలో యూనికార్న్ కావాలంటే కూడా శివలక్ష్మి ఆటో జోన్లో అయితే మీకు అందుబాటులో ఉన్నాయి. 34,000, 34,000కి మీకు 2020 మోడలు యూనికార్న్ అయితే తక్కువ ధరలో యూనికార్న్ అయితే అందుబాటులో ఉన్నాయి. షైన్ కానీ యూనికార్న్ కానీ తక్కువ ధరలో మీకు అందుబాటులో ఉన్నాయి శివలక్ష్మి ఆటో జోన్లో. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మీకు చాలా డిస్కౌంట్ కూడా ఉంటుంది, ప్రైజులు కూడా స్లైడ్గా నెగోషియబుల్ ఉంటుంది, చూసుకోండి. 34,000కి అందుబాటులో ఉంది 10 మోడలు. ఇది వచ్చేసి 18 మోడలు, 18 మోడలు 74,000, 74,000కి యూనికార్న్ అయితే అందుబాటులో ఉంది 74,000కి. చూసుకోండి, యూనికార్న్ షైన్లు ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా అయితే ఉన్నాయి చూడండి. అన్ని ఫ్యామిలీ బైక్స్, మైలేజ్ బైక్స్, గ్లామర్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్లు అయితే ఉన్నాయన్నమాట. ప్రైజులు కూడా రకరకాల ప్రైజుల్లో ఉన్నాయి. హెచ్ఎఫ్ డీలక్స్ MT-15 అయితే కాల్ చేసి కనుక్కోండి, రైడర్ కూడా కాల్ చేసి కనుక్కోండి. మీకు బండ్లు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. సో ఇది గైస్ ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో చూసుకోండి, మీరు కొంచెం మీరు అడిగిన దాని ప్రకారం తక్కువ టైంలో అయితే వీడియో క్లోజ్ చేయడానికి అయితే ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో వీలైనంత తొందరగా వీడియో కంప్లీట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. సో అది చూసుకోండి. కొంచెం ఇన్ఫర్మేషన్ చేస్తూ ఉంటే అది ఇదని కరెంట్ పెడతా ఉన్నారు కాబట్టి ఎవడన్నా ఇట్లన్నా పోనీ నాకు అనవసరం. సో నేను బండ్లు చూపించినా, ప్రైజ్లు చెప్పినాను, అడ్రస్ చెప్పినాను, ఫోన్ నెంబర్ చెప్పినాను, ఇదే మీకు కావాల్సింది కాబట్టి ఇదే చెప్తున్నాను. మిగతా విషయాలన్నీ మీరే చూసుకోండి, ఓకేనా? అంతే అనమాట. అంతకుమించి ఇంకా నేనేం చెప్పలేను. అది చూసుకొని శివలక్ష్మి ఆటో జోను షాపూర్కి దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. సో చూసుకొని వచ్చేసేయండి. గాజుల రామారం వెళ్ళే దారిలో అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? సో బండ్లు అయితే చాలా బండ్లు అయితే ఉన్నాయి. అన్ని బండ్ల పైన ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకొని వచ్చేసేయండి. సో వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇది వాళ్ళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right side చూసుకుని bye bye. Thank you, thank you guys.
గుప్పు మంది గుండెలోనా.